Tulsi mokka yeppudu natali? తులసి భారతీయ సంస్కృతిలో అత్యంత పవిత్రమైన మొక్కలలో ఒకటి. ఇది కేవలం ఒక మొక్క మాత్రమే కాదు, ఇది ఆరోగ్యానికి, ఆధ్యాత్మికతకు మరియు పూజలకు సంబంధించి అనేక ప్రయోజనాలను అందిస్తుంది. అయితే తులసి మొక్కను నాటడం గురించి చాలామంది సందేహాలు కలిగి ఉంటారు. ఈ బ్లాగ్లో తులసి మొక్కను ఎప్పుడు నాటాలో, దాని ప్రయోజనాలు మరియు పూజ విధానం గురించి తెలుసుకుందాం. తులసి మొక్క యొక్క ప్రయోజనాలు. 1. ఆరోగ్య ప్రయోజనాలు. తులసి మొక్కలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. ఇది శరీరానికి శక్తిని అందించడంలో, ఇమ్యూనిటీని పెంచడంలో మరియు అనేక రోగాలను నివారించడంలో సహాయపడుతుంది. 2. ఆధ్యాత్మిక ప్రయోజనాలు. తులసి మొక్కను పూజించడం ద్వారా మనం ఆధ్యాత్మిక శక్తిని పెంచుకోవచ్చు. ఇది మన ఇంట్లో శాంతిని మరియు సుఖాన్ని తీసుకువస్తుంది. 3. వాతావరణ ప్రయోజనాలు. తులసి మొక్క వాయు కాలుష్యాన్ని తగ్గించడంలో మరియు పర్యావరణాన్ని శుభ్రంగా ఉంచడంలో సహాయపడుతుంది. నెక్స్ట్ వీడియోలో ఏమీ కావాలో కామెంట్ చేయండి. తులసి మొక్కను నాటే సమయం. 1. వర్షాకాలం, జూన్ నుంచి సెప్టెంబర్. తులసి మొక్కను వర్షాకాలంలో నాటడం ఉత్తమం. ఈ సమయంలో మట్టి తేమగా ఉంటుంది. ఇది మొక్క పెరుగుదలకు అనుకూలంగా ఉంటుంది. వర్షాలు తులసి మొక్కకు అవసరమైన నీటిని అందిస్తాయి. 2. శరదృతువు, సెప్టెంబర్ నుంచి నవంబర్. శరదృతువులో కూడా తులసి మొక్కను నాటవచ్చు. ఈ సమయంలో వాతావరణం చల్లగా ఉండి మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. 3. పండుగలు. తులసి మొక్కను ముఖ్యంగా దివాళీ, నవరాత్రి వంటి పండుగల సమయంలో నాటడం శ్రేయస్కరం. ఈ సమయంలో నాటిన తులసి మొక్కలు ప్రత్యేక శక్తిని కలిగి ఉంటాయి. తులసి మొక్కను నాటే విధానం. 1. మట్టిని సిద్ధం చేయండి. తులసి మొక్కను నాటడానికి మంచి నాణ్యమైన మట్టి అవసరం. మట్టిలో కాంపోస్ట్ లేదా పంట మట్టి కలిపి సిద్ధం చేయండి. 2. మొక్కలు నాటండి. తులసి మొక్కల విత్తనాలను మట్టిలో 1 నుంచి 2 వరకు సెంటీమీటర్ల లోతులో నాటండి. 3. నీరు పోయండి. మొక్కలు నాటిన తర్వాత వాటికి తగినంత నీరు పోయండి. 4. సూర్యకాంతి. తులసి మొక్కలకు రోజుకు కనీసం 4 నుంచి 6 వరకు గంటల సూర్యకాంతి అవసరం. తులసి మొక్కకు పూజ విధానం. 1. పూజా స్థలం. తులసి మొక్కను ఇంటి ముందు లేదా ఆవరణలో నాటండి. 2. పూజా సామాగ్రి. పూజకు తులసి పత్రాలు, పంచదార, పూలు మరియు దీపం అవసరం. 3. పూజా విధానం. తులసి మొక్కకు నీళ్లు పోసి పూలు మరియు పత్రాలతో అలంకరించండి. ఓం నమః శివాయ అని జపించండి. ముగింపు.
తులసి మొక్కను నాటడం ద్వారా మీరు ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మికతను మరియు పర్యావరణాన్ని కాపాడవచ్చు. ఈ పవిత్ర మొక్కను నాటడం ద్వారా మీ ఇంట్లో శాంతి మరియు సుఖం నింపండి. మీరు తులసి మొక్కను నాటడానికి సిద్ధమా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. మరింత సమాచారం మరియు ఆరోగ్య సంబంధిత టిప్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ పవిత్ర మొక్కను నాటడం మిస్ అవ్వకండి.